TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం సూపర్గా ఉంది. ఈ ధనుసు రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి కుజ శుక్ర బుధుడు వల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి రాణింపు రేణింపు ఉంటుంది. మరి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వెలిగిపోతారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరి పదవుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు. ఖచ్చితంగా మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మరి ప్రతిపక్షలో ఉన్నటువంటి వాళ్ళు ఈ అధికార పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పొగుడుకోవడం, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళని తిట్టుకోవడం, ఇలా ఈ స్ట్రాటజీని మార్చే విధంగా నిజంగా పేద ప్రజలకు సేవ చేయాలి అనేటటువంటి ధోరణి మీకు ఈ వారం కలుగుతుంది. అందువల్లనే కదా మనం గెలుస్తామనేటటువంటి నగ్న సత్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే అధికారాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి అహంకారపూరితంగా ప్రవర్తించినటువంటి వాళ్ళంతా కూడా ట్రిబ్యునల్ కోర్టులకు వెళ్ళడం జరిగింది. ఈ వారం వాళ్ళకి ఆ ట్రిబ్యునల్ కోర్టుల నుంచి ఈ యొక్క ఉపశమనం కలుగుతుంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ జీతభత్యాలు పెరుగుతాయి, గౌరవం పెరుగుతుంది, యాజమాన్యాలు గుర్తిస్తారు. తోటి కొలీగ్స్ అందరి మధ్య కూడా అనురాగం, ఆప్యాయత పెరిగి ఒకళ్ళకొకళ్ళు సహకారం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ధనుసు రాశి వారికి టోటల్ రిలీఫ్ అనేటటువంటిది కలుగుతుంది. అయితే కౌంటర్లు వేయలేదు మీరు, మీ లాయర్లు రాలేదు, మీరు వెళ్ళి బార్ కౌన్సిల్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి అని జడ్జిలే మీకు చెప్పడం ఇంకా అద్భుతమైనటువంటి విషయం. అటువంటి జడ్జిలను మనం ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉండాలి. ధనస్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావం వల్ల మీకు అధిక ఆదాయం వస్తుంది. మాటల నుంచి చెప్పేటటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా డబ్బింగ్ ఆర్టిస్టులు, వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇక పరిహారాలు: రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు ఈ యొక్క మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం ఉదయం 8 గంటలకి.
అదేవిధంగా ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి మరి రాహుకు నమస్కారం చేసుకోండి. మీ ఇళ్లలో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోండి, కుంకుమతో ఓం దుర్గాయే నమః అనే మహామంత్రంతో. అలాగే చక్కగా మీకు బెజవాడ వెళ్ళండి, కనకదుర్గమ్మ తల్లి యొక్క దర్శనం చేసుకోండి. అమ్మవారిని మరి ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ తిరగండి. ఈ విధంగా చేస్తే రాహు దోషం ఉపశమిస్తుంది.